Stylish Beauty Clinic and Saloon, only for ladies. అందం ఓ అద్భుతం, భగవంతుడి ఇచ్చిన వరం. అందమైన మిమ్మల్ని అద్భుతంగా తీర్చగలిగే ఏకైక beauty clinic Stylish Beauty Clinic మరియు సెలూన్. మా వద్ద ప్రొఫెషనల్ బ్రైడల్ మేకప్స్, అన్ని రకాల ఫేషియల్స్, హెయిర్ కట్స్ మరియు hair colouring, manicure, pedicure, pigmentation మరియు అన్ని రకాల స్కిన్ ట్రీట్మెంట్స్ చేయబడును. అంతేకాదు, హైడ్రా ఫేషియల్ మీద ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. Stylish Beauty Clinic and Saloon, only for ladies. Samathanagar, beside Sai Public School, Ongole.
Nijam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా పిల్లల్లో వచ్చే టెంపర్ టాంట్రమ్స్ అంటే ఎక్కువగా మారం చేసే పిల్లల్ని ఎలా సముదాయించాలనే దాని గురించి తెలుసుకుందాం. జనరల్గా పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల వయసు ఉన్న పిల్లలు ఎక్కువగా మారం చేస్తుంటారు. దీనిలో భాగంగా కొంతమంది ఎక్కువగా ఏడవడం, పెద్ద పెద్దగా అరవడం, లేదంటే నేల మీద పడి కొంచెం దొర్లాడడం, లేదంటే తల చేతులు ఫ్లోర్ మీద పెట్టి కొట్టుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుంటారనమాట. ఈ వయసులో ఇదంతా కొంచెం కామన్. దీనికి మనం ఎలాంటి సొల్యూషన్ ఫైండ్ చేయాలి అని అంటే, వాళ్ళని తిట్టడం కానీ, అరవడం కానీ, లేదంటే వాళ్ళని ఒక మూల నుంచోబెట్టి పనిష్మెంట్ ఇవ్వడం లాంటివి కానీ చేయకూడదు అనమాట. సో ఇది ఎందుకు ఎందుకు పిల్లలు ఈ వయసులో ఇలా చేస్తారు అంటే, వాళ్ళకి ఏంటంటే ఆ ఏజ్లో అన్ని మాటలు రాకపోవడం వల్ల వాళ్ళు ఏదైతే చెప్పాలనుకుంటారో అది చెప్పడం వాళ్ళకి అవ్వక దాన్ని ఏదో ఒక రూపంలో చూపించడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి దానికి ఏంటంటే వాళ్ళు సేఫ్ ఎన్విరాన్మెంట్లో ఉన్నారా లేదా చూసుకోవాలి. వాళ్ళకి ఏదైనా ఆకలిగా ఎక్కువ ఉందా, దాన్ని ఒకవేళ ఆకలి వేస్తే వాళ్ళకి అన్నం పెడితే అప్పుడు వాళ్ళు కామ్ అయిపోతారు. లేదు అనంటే బాగా ఏదైనా నీరసంగా ఉన్నారా, ఏదైనా అంటే చాలా దూరం తిప్పి వచ్చి దానివల్ల అలా ఎగ్జాస్టెడ్గా ఉన్నారా అనేది చూసుకోవాలి. లేదు ఏదైనా దాహం వేస్తుందా, దానివల్ల అలా ఉన్నారా అనేది చూసుకోవాలి. ఇలాంటివన్నీ ఏంటంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి ఆ నీడ్ని సఫిస్ చేస్తే, వాళ్ళని అటెండ్ అవుతే ఇలాంటివి కొంతవరకు తగ్గుతాయి. కొంతమంది పిల్లలు ఏంటంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనే దీనితో ఇది ఎక్కువ చేస్తారు. అంటే అటెన్షన్ సీకింగ్ బిహేవియర్ అని, డిమాండింగ్ బిహేవియర్ అనమాట. సో వాళ్ళు మనం పట్టించుకోవట్లేదు కాబట్టి వీళ్ళు మనం ఏడిస్తే, గొడవ పెడితే మనల్ని పట్టించుకుంటారు అనే ఒపీనియన్లో ఉంటారనమాట. లేదు కొంతమంది ఏంటంటే పబ్లిక్ ప్లేసెస్కి అంటే మాల్స్ అలాంటి వాటికి వెళ్ళినప్పుడు ఎక్కువ ఇలా బిహేవ్ చేసే అవకాశం ఉంది. అలాంటప్పుడు వాళ్ళని ఏం చేయాలి అని అంటే, ఆ ప్లేస్ ఏదైతే ఉందో, ఎక్కడైతే అలా సీన్ క్రియేట్ చేస్తున్నారో అక్కడి నుంచి వాళ్ళని డిస్ట్రాక్ట్ చేసి వేరే చోటికి కార్కో లేదా బయటకో తీసుకొచ్చి వాళ్ళని సముదాయించడానికి ప్రయత్నం అనేది చేయాలి.
ఎప్పటి వరకు ఇది కామన్ అని అంటే ఫోర్ ఇయర్స్ వరకు ఇది కామన్. కానీ ఏజ్ పెరిగే కొద్ది ఏంటి అని అంటే వీళ్ళకి ఆ సిమ్టమ్స్ ఎక్కువ సార్లు వచ్చే, ఎక్కువ టైం ఎక్కువ సార్లు వచ్చేవి అనేది తగ్గి తగ్గుతూ వచ్చి నాలుగు సంవత్సరాలు అంటే స్కూల్లో జాయిన్ చేసే టైం కల్లా వీళ్ళు కంప్లీట్గా దాని నుంచి నార్మల్ అయిపోతారు. సో దీనిలో మనకి ఏంటి, ఎందుకు మనం దీని గురించి జాగ్రత్తగా ఉండాలంటే, ఇలా ఎక్కువగా ఏడ్చినప్పుడు, బాగా గొడవ చేసినప్పుడు ఏదైనా నీలంగా అయిపోతున్నారా పిల్లలు, ఒకవేళ నీలంగా అయిపోతే మాత్రం ఒకసారి వైద్యుల్ని సంప్రదించాల్సి వచ్చి వస్తుంది. సో ఈ మారం చేసే బిహేవియర్కి మెయిన్గా ఏంటి సొల్యూషన్ అని అంటే, ఒకటి అలా చేస్తూ ఉన్నప్పుడు మనం అరవకుండా కామ్గా ఉండడం, వాళ్ళకి ఏది నీడ్, ఎందుకు అలా చేస్తున్నారు అనే దాన్ని మనం గమనించుకొని దాన్ని ఫుల్ఫిల్ చేయడం. లేదు అని అంటే వాళ్ళు ఏది ఏది ఇవ్వమంటే అదే ఇద్దాము అని అంటే ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది రెండు సందేహాలు ఉంటాయి. వాళ్ళు ఒకవేళ వాళ్ళు అడిగినది సమంజసంగానే ఉంటే, అంటే వాళ్ళు నిజంగానే నీడ్ వల్ల అడుగుతున్నారు అంటే దాన్ని ఇచ్చేయాలి. లేదు అని అంటే దాని నుంచి దూరంగా ఉంచి వాళ్ళు కామ్ అయ్యాక వేరే ప్లేస్కి తీసుకెళ్ళి ఇలా చేయకూడదు అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో ఎప్పుడైతే పిల్లలు నీలంగా ఏదైనా అవుతున్నారు అని అంటే కనుక వెంటనే గమనించుకొని వైద్యుని సంప్రదించాలి. నాలుగు ఏళ్ల వరకు ఇది కామన్. ధన్యవాదాలు.